బాపట్ల జిల్లాలో బాల కార్మిక వ్యవస్థను పూర్తిగా నిర్మూలించాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లో నిర్వహించిన బాల కార్మిక నిర్మూలన జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు. బాల కార్మిక నిర్మూలన చట్టాలను కఠినంగా అమలు చేయాలని, పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లల తప్పనిసరిగా పాఠశాలల్లోనే ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. గడిచిన రెండు నెలల్లో రెస్క్యూ బృందాలు పదిహేను మంది బాలలను విముక్తి కల్పించి యజమానులపై జరిమానాలు విధించి కుటుంబాలకు పరిహారం అందించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జి డిఆర్ఓ లవన్న, కార్మిక శాఖ సహాయ కమిషనర్ వెంకట శివప్రసాద్ పాల్గొన్నారు.
అనేది ఒక సామాజిక సమస్యగా గుర్తించడం జరిగింది. ఎందుచేతనంటే ప్రధానంగా ఈ రోజు ఉన్నటువంటి పిల్లలు చదువుకోవటం ద్వారా, వృద్ధిలోకి రావటం ద్వారా భారతదేశ సంపదను క్రియేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మామూలుగా పని కాలంలో పనిలోకి వెళ్ళినట్లయితే వారి యొక్క విద్యా గంధం అనేది అవ్వకుండా పోతుంది. భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ముఖ్యంగా చైల్డ్ అండ్ అడోలసెంట్ లేబర్ అనే యాక్ట్ తీసుకురావడం జరిగింది. పిల్లలు ఖచ్చితంగా పాఠశాలలోనే ఉండాలా, వాళ్ళు ఎక్కడ కూడా పనిచేయడానికి అవకాశం లేదని కూడా ఈ చట్టం తెలియజేసింది. ఆక్యుపేషన్స్ లో పనిచేయడానికి అవకాశం కల్పించడం జరిగింది.
స్కూల్ కానీ కాలేజ్కి ఎన్రోల్ చేయాలి. అందరినీ కూడా మీరు రిజిస్టర్ చేయాలి. రిజిస్ట్రేషన్ చేయడానికి సచివాలయం సిబ్బందిని వాడుకోవాలి. అండ్ మనల్ని ఎక్కడెక్కడ వీలుంది, wherever you have computer you do it, preferably at the secretariat level. So ఇప్పుడు నేను ఇది చేసినటువంటి ఇదేంటి షీట్ ఉంది. So I going to share that with you. మీరు దాన్ని ఏం చేస్తారు, వాళ్ళకి షేర్ చేయండి, so that they prepare this and come. First ఏ అధికారి వాళ్ళు ఏం చూడాలి, ఎంతమంది ఎలిజిబుల్ మెంబర్స్ ఉన్నారు, అందులో ఎంత రిజిస్టర్ చేశారు, బ్యాలెన్స్ టు రిజిస్టర్, ఈ రిపోర్ట్ నాకు రావాలి. Any issues?
సమావేశానికి ముఖ్యంగా child adolescent labour rescue rehabilitation programme గా వచ్చినటువంటి మిగిలినటువంటి ఎన్జిఓ డిపార్ట్మెంట్లు అందరూ కూడా ధన్యవాదాలు.
ఇది district level task force child labour.
child Labour అది
Okay, right.
మనకి ప్రధాన.